Hi friends, welcome to THAJA RECIPES. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈ వీడియోలో వచ్చేసి అరిటాకులోని ఫిష్ ఫ్రై చాలా ఈజీగా సింపుల్గా ఇంట్లో ఉండే వాటితోనే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూసేద్దాం. దానికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోని కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత రెడీగా పెట్టుకున్న వెల్లుల్లి కూడా వేసేసుకోవాలి, అంటే పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి. తర్వాత దీంట్లోని 1 ఇంచు వరకు కూడా అల్లం వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వచ్చేసి మిరియాల పొడి, కొద్దిగా పసుపు, అంటే ఒక పావు టీ స్పూన్ వచ్చి పసుపు, మన టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే కారం కూడా మన టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర, అంటే అది కూడా ఒక హాఫ్ టీ స్పూన్ అనమాట. కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ వచ్చేసి ఆయిల్ వేసాను. అలాగే అదే టేబుల్ స్పూన్ తోటి వాటర్ కూడా వేసుకొని ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. ఎంత మెత్తగా వీలైతే అంత మెత్తగా పేస్ట్ లాగా చేసుకుంటే ఫిష్కి బాగా అంటుకుంటుంది, లేకపోతే కనుక ఊడిపోయి వచ్చేస్తుంది. సో అందుకని మెత్తగా చేసి తీసుకోవాలి. ఇప్పుడైతే చూస్తున్నారు కదా, ఫిష్ ఫ్రై కోసం అని చెప్పేసి నేను ఈ టైప్ ఆఫ్ ఫిష్ తీసుకున్నాను. దీని పేరేంటి అని ఎవరికైనా తెలిస్తే కనుక చెప్పండి. ఈ ఫిష్ని ఫ్రై కోసం అని చెప్పి ఇలా కాట్లు పెట్టించుకొని తీసుకున్నాము. చాలామంది ఇంట్లోనే ఘాట్లు పెట్టుకుంటూ ఉంటారు, బట్ మేము అక్కడే షాప్లోనే తీసుకున్న దగ్గరే ఫ్రై కోసం అని చెప్పేసి క్లీన్ చేయించుకొని నీట్గా ఘాట్లు పెట్టేసి ఇంటికి తీసుకొచ్చి క్లీన్ చేసి ఈ రెసిపీ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడైతే మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా అంతా కూడా ఫిష్కి పట్టించేసుకోవాలి. ఇలాగా ఫిష్కి మొత్తం అంతా కూడా బాగా నీట్గా కూడా అప్లై చేసుకోవాలి. ఇలా లోపల భాగంలో కూడా పెట్టడం వల్ల మనకి తినేటప్పుడు ఫిష్ పీస్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది, చప్పగా అనిపించదు. మసాలా ఫ్లేవర్ అనేది మనకి బాగా తెలిసిపోతుంది. సో అందుకని చెప్పేసి ఇట్లాగా బాగా మనము అప్లై చేసేసుకోవాలి. మీరు ఎప్పుడైనా ఇలా ప్రిపేర్ చేసిన ఫిష్ ఫ్రై తిన్నారా? అరిటాకులో చేసింది ఎప్పుడైనా తిన్నారా ఫ్రెండ్స్? ఎవరైనా తింటే కనుక తప్పకుండా కామెంట్స్లో షేర్ చేసుకోండి. సో చూసారు కదా, ఇలాగా ఫిష్కి అంతా కూడా మంచిగా అప్లై చేసేసుకోవాలి.
ఇలా మసాలా అంతా కూడా అప్లై చేసేసుకొని ఒక 10 to 15 minutes వరకు కూడా పక్కన పెట్టేసుకోవడం వలన బాగా మ్యారినేట్ అవుతుంది. వెంటనే చేసేసుకోవద్దు, ఎందుకంటే ఈ మసాలా అంతా కూడా ఫిష్కి ఎంత బాగా పడితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. కాబట్టి అప్లై చేసిన తర్వాత కొద్దిసేపు పక్కన పెట్టేసుకోండి. రెండు ఫిషెస్కి కూడా ఇలా బాగా అప్లై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక బనానా లీఫ్ తీసుకొని ఇలాగా ఫిష్ని లోపల పెట్టేసుకొని ఇలా ఫోల్డ్ చేసేసుకొని దారం చుట్టుకోవాలి. ఫిష్ ఫ్రైని ఎప్పుడైనా తినాలనిపిస్తే రెగ్యులర్గా చేసే డీప్ ఫ్రై అలాగే షాలో ఫ్రై కాకుండా ఈ విధంగా అరిటాకులు అవైలబుల్గా ఉంటే కనుక ఈ ప్రాసెస్లోని ఒకసారి ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. ఇలాగ రెండు ఫిష్ని కూడా మనము దారంతో కట్టేసుకొని పెట్టేయాలి. చూసారు కదా, ఇక్కడ రెండో ఫిష్ని కూడా నేను సేమ్ వేలోనే అదే ప్రాసెస్లోని ఇలా అరిటాకులో పెట్టేసి దారం కట్టేస్తున్నాను. లెస్ ఆయిల్ తోటి ప్రిపేర్ చేస్తాం కాబట్టి ఖచ్చితంగా ఇది హెల్తీనే. సో ఇప్పుడైతే ఒక పెనం పెట్టేసుకొని స్టవ్ పైన ఆ పెనం బాగా వేడయిన తర్వాత మనము ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ అరిటాకుల్ని ఇలా పెట్టేసుకొని మూత పెట్టేసి బాగా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకోవాలి. ఇక్కడైతే ఎంత మాత్రం కూడా ఆయిల్ యూజ్ చేయని అవసరం లేదు. ఒక పక్క బాగా కాలింది అనుకున్న తర్వాత రెండో వైపును కూడా తిప్పేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మీ దగ్గర నాన్ స్టిక్ ప్యాన్ ఉన్నా కానీ యూజ్ చేయొచ్చు. దారం అయితే ఊడిపోతుంది, సో నేను తర్వాత దారం తీసేసాను. ఇలా మంచిగా మూత పెట్టేసుకొని కుక్ చేసుకుంటే రెండు వైపులా కూడా బాగా ఫ్రై అవి ఈ ఫిష్ అనేది బాగా కుక్ అవుతుంది, లోపల వరకు కూడా మంచిగా కుక్ అవుతుంది. సో చూసారు కదా, ఇలా బాగా కుక్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత మనము మంచిగా సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదే విధంగా రెండో ఫిష్ని కూడా నేను ఫ్రై చేసేసాను.
ఎప్పుడు చేసే విధంగా కాకుండా కొత్తగా ట్రై చేయాలనుకున్న వాళ్ళైతే తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే నేను తీసేసి చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నాను. అంటే పూర్తిగా చల్లారలేదు, చూస్తున్నారు కదా, కొంచెం ఇంకా వేడిగానే ఉంది, పొగలు వస్తున్నాయి. బాగా కుక్ అయ్యింది. మీకు ఇంకా డ్రైగా అవ్వాలి అనుకుంటే కనుక ఇంకా కొద్దిగా ఎక్కువసేపు పెట్టేసుకుంటే మంచిగా డ్రైగా అయిపోతుంది. నేనైతే ఇలా ఉన్నప్పుడే తీసేసాను. చూసారు కదా, మంచిగా పొగలు వస్తూ బాగా వేడిగా ఉంది. చూడండి, మంచిగా కుక్ అయింది. ఇది తీస్తుంటేనే మంచిగా వచ్చేస్తుంది. సో తప్పకుండా ఈ ప్రాసెస్లోని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కామెంట్స్లో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. THAJA RECIPESని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you friends. Thank you for watching.